హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వైజాగ్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఇక్కడ నుంచి కాశీకి డైరెక్ట్గా ట్రైన్ అయితే వేశారండి కొత్తగా. ఆ ట్రైన్కి అయితే మేము వచ్చాం. ఇప్పుడు లోపలికి వెళ్ళి అన్ని క్లియర్గా అయితే మీతో మాట్లాడతాను. తర్వాత ఇప్పుడు మనం ఏ ప్లాట్ఫారంకి ట్రైన్ అవుతుందో చూసేద్దాం రండి మరి లోపలికి.
Howrah Falaknuma superfast express మూడవ నంబరు ప్లాట్ఫామ్ పై ఉన్నది.
eight ఎనిమిది
यात्रीगण कृपया ध्यान दीजिए। गाड़ी संख्या एक प्लेटफॉर्म नंबर आठ पर खड़ी है। Train number one eight three one one Visakhapatnam Banaras Express is on platform number eight.
Platform ఎయిట్లోకి అయితే వచ్చిందటండి. వెళ్ళి చూద్దాం రండి మరి. ప్లాట్ఫారం ఎయిట్కి అయితే వచ్చామండి. ఇంకా బోర్డులో కూడా ఉంది, ఇక్కడ పక్కనే ఉంది మన ట్రైను. మనకి ఎస్ సిక్స్లో అయితే ఇచ్చారండి. మేము పది మంది అయితే ఉన్నాం. మాకు ఆల్రెడీ ఒక కాన్లో ఎనిమిది, పక్కన రెండు, పది మందికి అయితే మనకి పక్కనే ఇచ్చారు దగ్గర దగ్గరగా కూడాను. ఇంకోండి మా వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు. ఇంకోండి పక్కన ఇద్దరు. ఈ కాన్లో అయితే ఎనమండుగురు, అలా పది మంది అయితే మనం మేము బయలుదేరామండి. ఉదయం వచ్చి నాలుగు ఇరవై కని ట్రైన్ ఇది. ఇంకోండి బయలుదేరిపోయింది, ఇంకా చీకటిగానే ఉంది. మేమైతే పది రోజులు కాశీలో ఉందామని చెప్పేసి బయలుదేరాం. ఇంకోండి వెలుగొచ్చిన తర్వాత మాట్లాడుకుందాం మరి. ఓకే, పొద్దు పొద్దుటే టీ వచ్చిందండి. మా వాళ్ళు అయితే టీ అయితే తాగుతున్నారు అందరూ కూడా. రాయగడ ఒత్తులోకి అయితే బాగా ఎలుగైతే బాగా వచ్చేస్తుందండి. ఇది వచ్చే స్టేషన్ అయితే రాయగడ అండి. అదిగో రాయగడ. ఎస్, ఈ లైన్లో ఎక్కువగా మనకి గూడ్సులు అవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేది కేసింగా స్టేషన్ అండి. అది కేసింగా దాటిన తర్వాత అయితే మనకి సంబల్పూర్ స్టేషన్ అయితే అవుతుందండి. మెయిన్ ఇదైతే ఓన్లీ సంబల్పూర్ నుంచే బయలుదేరేది. ఇప్పుడైతే కొత్తగా వైజాగ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇది జంబల్పూర్ నుంచి ఉండేది, ఇప్పుడు వైజాగ్ నుంచి అయితే బయలుదేరుతుందండి అది. ఈ ట్రైన్లో వచ్చి టిఫిన్లు కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, అన్ని వస్తువులు కూడా మనకి అన్నీ బాగానే దొరుకుతున్నాయండి. చాలా అయితే బాగున్నాయి. సంబల్పూర్ స్టేషన్ అయితే వచ్చిందండి. సంబల్పూర్ స్టేషన్ అంతలోకి పన్నెండు పన్నెండున్నర అలాగైతే అవుద్దండి.
ପ୍ଲାଟଫର୍ମରେ କିଛି ସମୟ ମଧ୍ୟରେ ପହଞ୍ଚିବ।
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या एक तीन दो आठ सात Durg Rajendra Nagar South Bihar Express.
మేమందరూ కూడా తెచ్చుకున్నాయి మధ్యాహ్నం భోజనాలు అయితే చేసేస్తున్నామండి. మధ్యాహ్నం అయింది కదా. ఇక్కడ ట్రాకులు చూడండి, ఎన్ని ట్రాకులు ఉన్నాయో, లైన్లు ఐదారు లైన్లు ఉన్నాయండి. ఇక్కడ అన్నీ కూడా రెడీ అవుతున్నాయండి, మంచి మంచిగాను చేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడే. ఈ రోజు అయితే సాయంత్రం అవుతుందండి. పొద్దున్నే ఉదయాన్నే అయితే కలుద్దామండి. మరి
May I have your attention, please? Train number one eight three one from Visakhapatnam to Varanasi has arrived on platform number four.
ఈ స్టేషన్ వచ్చి దీనదయాల్ ఉపాధ్యాయ జంక్షన్ అండి. ఈ జంక్షన్ తర్వాత నెక్స్ట్ జంక్షన్ వచ్చి మనకి వారణాసి జంక్షన్ అండి. మనం దిగబోయే జంక్షన్ అది, అక్కడ మనం దిగుదామండి. మరి ఇదేనండి వారణాసి స్టేషను. దీనికి ముందు అయితే కాశీ వస్తుంది, ఇప్పుడు వారణాసి, తర్వాత బెనారస్ అండి. బెనారస్తో లాస్ట్ మూడు దగ్గర దగ్గరలోనే ఉంటాయి. మనం అయితే వారణాసిలో దిగాం రండి. మరి చూడండి వారణాసి రైల్వే స్టేషన్ ఎంత పెద్దదో, ఎలా ఉందో ఒకసారి మీ అందరికీ చూపిస్తున్నాను చూడండి. మరి ఇదే వారణాసి రైల్వే స్టేషన్, చాలా బాగుంది కదా. మేమైతే ఎయిట్లో దింపాడండి. ఎయిట్లోంచి పైకి ఎక్కి ఇంక ఇలా వచ్చేస్తే మనకి పైకి కిందకి కూడా మనకి లిఫ్ట్ ఉంటుందండి. అప్ అండ్ డౌన్ కూడా ఉంటుంది. మనం దాంట్లో రావచ్చు, వెళ్ళొచ్చు. ఇంకోటి బయటకు వచ్చాం. మంచు అయితే చాలా చాలా మంచు ఉందండి. జనవరిలో అయితే రాకూడదు. జనవరి ట్వంటీ ఫోర్ని అయితే బయలుదేరామండి మనం. ఇంకోటి ఇక్కడ కార్లు, ఆటోలు అన్నీ మంచి అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ మా వాళ్ళు అయితే ఆటో అయితే మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇప్పుడు మేము వెళ్ళవలసిన ఏరియా పాండే హవేలీ అండి. హవేలీ ఇది బెంగాలీ టోలీ అట. అది ఆల్రెడీ మాకు విజయనగరం నుంచి ఒక ఆయన తెలిసిన ఆయన ఉన్నాడని చెప్పేసి మా వాడు అన్నాడండి. ఆయనతో మాట్లాడితే ఆటో ఆయనతో ఆయన మాట్లాడాడు. అక్కడికి ఆటోకి రెండు వందలండి. మేము రెండు ఆటోలు అయితే పెట్టుకున్నాం పది మందికి. ఐదుగురు ఆటో, ఐదుగురు ఒక ఆటో ఎక్కాం, బయలుదేరిపోయామండి. కానీ చాలా అయితే రసగా ఉంది రోడ్డు. చూద్దాం రండి. మరి ఇక్కడ ఏంటంటే మనకి కొద్ది కొద్దిగా లైట్ లైట్గా హిందీ వచ్చి ఉంటే చాలండి, మనం ఓకే అయిపోవచ్చు. అలాగే ఇక్కడ కాశీలో అయితే మేము పది రోజులు ఉందామని చెప్పేసి అయితే వచ్చామండి. ఇక్కడ ఈ పది రోజులు కూడా నేను ఎక్కడెక్కడ తిరిగాను ఏంటనేది కూడా మీకు ప్రతిదీ కూడా వీడియో తీసి అయితే మీకు క్లియర్గా అయితే నేను చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి రండి మరి. అలాగే నా వీడియోలన్నీ కూడా ప్రతి ఒక్కరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే చూద్దాం, ఇంకా మొత్తం మీకు కాశీ అంతా కూడా క్లియర్గా తిప్పి చూపిస్తాను, రండి మరి నాతోటి. హలో ఫ్రెండ్స్, మీకు విషయం తెలుసా? ఈ రోడ్లన్నీ కూడా చూసారా, చాలా పెద్దగా ఉన్నాయి కదా. రోడ్లన్నీ కూడా ఇలాగ పెద్దగా ఉంటాయండి. చిన్న చిన్నవి అంటే గంగా అనేది ఎదురుకుండా, ఘాట్లు ఎదురుకుండా అయితేనే చిన్నగా ఉంటాయండి చిన్న చిన్న చందులు. తదిమారు రోడ్లన్నీ కూడా పెద్దయ్యే. అన్నీ కూడా మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తాను, రండి నాతోటి. చూడండి ఆ పళ్ళ దుకాణంలో పళ్ళు చూడండి, చాలా బాగున్నాయి, ఎంత ఫ్రెష్గా అలా బాగున్నాయి చూసారా, చాలా చాలా అయితే బాగున్నాయి కదా. ఫుల్ ట్రావెల్స్ అండి, అన్ని ట్రావెల్స్ షాపులే ఫుల్ ఫుల్. చూడండి ఎదురుగా ఉన్న సెంటర్లో అయితే ఆగిపోతామండి. అక్కడ మా కోసమని రాము గారు అని చెప్పాను కదా, విజయనగరం, ఆయన ఇంకా అక్కడ ఎదురుకుండా ఉన్నారు. ఆయన ఇక్కడ దిగిపోయి ఆయన అయితే ఇంకోండి లగేజ్ ఇలాగా రిక్షాల మీద వేసుకుని లగేజ్ వేసుకున్నారండి. ఇప్పుడు ఆయన కూడా అయితే మేము నడిచి అయితే బయలుదేరాము, రండి మరి. అదిగోండి మా ఎదురు నడుస్తున్నాడు ఆయనే రాము గారు. ఆయన తెలుగు హిందీ కూడా అయితే మాట్లాడతారు. రండి ఆయన కూడా వెళ్ళిపోదాం మనం ఉండే కాడికి మకాన్ దగ్గరికి.
ఏముందా అక్కడ? అరే మరి ఎవరు చూడకుండా వచ్చారా మీరు?
ఏడు చూస్తాం ఒకళ్ళు వెనకాల ఒకటి ఇతను ఒక్కళ్ళు ఉంటా అన్నారా?
ఆ, మరి నా- అలాగే చెప్పారు మరి. ఆ, అదే మరి.
ఇదిగోండి ఆ బోర్డు కనిపిస్తుంది కదా, శ్రీ రామతారక ఆంధ్రాశ్రమం అండి ఇది. ఇదిగోండి ఆ బోర్డులో గుర్తుంది కదా, అటు పక్కనే ఉందండి మనం వెళ్ళే దారిలో అనమాట. ఇంకో బోర్డులు అలా ఉంటాయండి, తెలుగులోనే ఉంటాయి, హిందీలోనే ఉంటాయి, ఇంగ్లీష్లో ఉంటాయి. ఇదిగోండి ఆ పక్కనే ఆంధ్రాశ్రమం కూడా మన దారిలోనే ఉంది. చూడండి మనం వెళ్ళే దారిలో ఎక్కడో బోర్డు అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా తెలుగులోని ఇంగ్లీష్లోని హిందీలో కూడా రాసి ఉన్నాయి. చూడండి ఇదొక ఆశ్రమం అనుకుంటాను, ఇక్కడ కూడా బోర్డు అయితే ఉంది. అలాగే మనకి వెళ్ళేది ఇంకా ఎదరికి రండి మరి.
ఓహో, ఇటు రావాలా?
వచ్చండి, ఆడు తీసుకొస్తాడు సామాన్లు.
చూడండి, ఆ ఇరుకు సందులోనే ఎడాపెడా షాపులు కొట్లు, షాపులు కొట్లు. ఆ బోర్డు కనపడుతుంది, ఆ బోర్డు బోర్డుకి ఎడం పక్కనే మనం ఉండేదట. చూద్దామండి.
మనం ఎలా వెళ్ళాలి ఇప్పుడు ఇందులోకి?
రూమ్కి వెళ్ళి పెసప్ అయితే బయటకు వచ్చామండి. ఇప్పుడు దర్శనానికి అయితే బయలుదేరుతామండి. రండి మరి, ఇంక ఇలాగే వెళ్ళాలండి దర్శనానికి. రండి మరి. ఇరుకు సందులోంచే అన్నీనండి, మోటార్ సైకిల్ ఇరుకు సందులోంచే, అన్నీ ఇరుకు సందులోంచే. రండి మరి, అలాగే వెళ్దాం మరి.
హోటల్ హోటల్ హోటల్
సందులోంచి అయితే పెద్ద రూట్కి అయితే వచ్చాం. చూద్దాం రండి మరి ఒకసారి.
ఇప్పుడు ఎలా వెళ్ళాలా మనం? ఇలా ఇదంతా ఇక్కడే, ఇంక ఇది మొత్తం అంతా ఇదే అయితే రండి.
అర్థమైందా? గంగా ఆరతి అదే.
అలాగండి, గంగారు.
గంగా ఆరతి ఇది గెస్ట్ హౌస్.
ఉమ్, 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 ఉమ్. ఇది ఏంటిది? హోటల్లో ఇది, ఆ, మొత్తం అన్ని కూరలు గట్రా ఇక్కడే ఉన్నాయి మనకి కంప్లీట్గా.
మనం దర్శనానికి వెళ్ళే దారిలో సంత మార్కెట్ అనుకుంటానండి. ఇది సంత మార్కెట్ ఉంది. అక్కడ బట్టల షాపులు అవి మంచి బిగ్గా అయితే ఉన్నాయి. రండి మరి దర్శనానికి అయితే వెళ్తున్నాం కదా ఇప్పుడు. ఇది ఫస్ట్ రోజు కదండి, మాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇంకా రామ్ గారు వెనకాల బయలుదేరి వెళ్ళిపోతున్నాం. రండి మరి మీరు కూడా.
వా, ఏ
ఆ దండ చూసారా, పది రూపాయలు అంటుంటాడు దండ.
గేట్ ఏంటి? ఇది గేటా? ఇదేనా గేటు? ఇప్పుడు మనం వెళ్ళే దారిలో సాక్షి గణపతి ఆలయం అట, దర్శనం చేసుకుని అయితే వెళ్దాం రండి. మరి లోపలికి వెళ్ళాలా? చూడమ్మా, మనం సాక్షి గణపతి దగ్గర వచ్చామని. ఆగండి, మళ్ళీ వచ్చే చూడొచ్చు, రండి రండి. సిద్ధేశ్వరాయ నమః, సిద్ధేశ్వరాయ నమః. ఏ వారాహి అదే ఇక్కడికి వస్తున్నావు ఇప్పుడు. వారాహి కాకుండా ఇప్పుడు ఏంటంటే ఎక్కడికి ఇప్పుడు? అయ్యో వినాయకుడికి వచ్చాం. ఏది
జాగ్రత్త కొడుకు.
ఎలాగొచ్చాను వస్తాను మనలో.
వచ్చేస్తాను.
అది వన్ నెంబర్ గేట్ అటు అటు వెళ్తాను కదా, కొద్దిగా రష్గా ఉంది, అది కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారని ఈ నాలుగో నెంబర్ గేట్కి అయితే అది నాలుగో నెంబర్ గేటు.
ఓ ఏంటి ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఇప్పుడు ఎక్కడికైనా మనం వెళ్ళేది?
ఇప్పుడు మీరు అప్పుడు వచ్చేది ఆ సెంటర్ వన్ నెంబర్ గేటు, అందుకే సాక్షి కనుక చూడాలని ఇలాగ వచ్చాం.
అవునవునవును, సాజిబాన్ కదా ముందు స్టార్టింగ్ వెళ్ళాలి కదా మరి. ఉండే కాశీ విశ్వనాథ దర్శనానికి అయితే వచ్చాము. ఒక దూరం నుంచి అయితే మీకు నేను గుడి శిఖరం అయితే చూపిస్తున్నాను చూడండి. ఫోన్ ఎలా అయితే లేదు, ఫోన్ ఇక్కడ పెట్టేసి అయితే లోపలికి వెళ్ళాలి. మీకు నేను చూపించలేను, అందుకనే ఇవ్వండి దర్శనం చేసుకు అయితే బయటకు వచ్చాం. మరి
అదే నూట పదిహేను.
ఇదిగో ఈ హోటల్లో అయితే టిఫిన్లు అవి చేసామండి. చేసిన తర్వాత మా వాళ్ళు షాపింగ్కి వచ్చారు. షాపింగ్ అయిన తర్వాత ఈరోజు అయిపోయిందండి. రేపు అయితే మనకి బోట్ షికారు గంగా నదిలో. నెక్స్ట్ రేపు వీడియోలో అయితే మీకు బోట్ షికారులో కాశీ అంతా ఘాట్లన్నీ చూపిస్తాను. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.